చేశారు అలా కానీ అంటే మీరు హైయెస్ట్ పాయింట్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ మీ కెరీర్ లో పొందారు సార్ కానీ ఎక్కడైనా ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక అసంతృప్తిగా మిగిలిపోయిన పాయింట్ కానీ ఇది మనం ఫుల్ఫిల్ చేయలేకపోయాము అని అంటే మీది మీ ఇంటర్వ్యూ ఉన్న ఒక యంగెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరైనా దాని నుంచి ఒక లెసన్ ఒక క్లూ అందేది ఏదైనా చెప్పగలరా మీరు ఒక అసంతృప్తి ఎందుకలా జరిగింది మనం ఎందుకు దాన్ని ఫుల్ఫిల్ చేయలేకపోయాం వచ్చి అది ఎవరికి తప్పదు అది ఎవరికి తప్పదు అంటే ఒక ఒక్కొక్కరికి ఒక సీజన్ అది ఇప్పుడు నా ఎరా ఉన్నంత వరకు ఇప్పుడు నేను రాజు ఇద్దరు కలిసి టెన్ ఇయర్స్ చేసాం టెన్ ఇయర్స్ సక్సెస్ఫుల్ చూసింది మేము ఒక సిక్స్ ఇయర్స్ సక్సెస్ఫుల్ ఎరా చూసి ఇయర్స్ పీక్స్ చూసాం ఆ తర్వాత ఎప్పుడైతే నేను రాజు విడిపోయిన తర్వాత నైన్టీ ఫైవ్ నుండి టూ థౌసండ్ ట్వల్వ్ వరకు నేను అసలు ఎక్కడ ఒక వన్ పర్సెంట్ కూడా అంటే మైనస్ ఎక్కడ చూడలేదు అంటే తక్కువ చూడలేదు నేను పీక్స్ చూసాను యాజ్ అ కోటి అర్థం దాని కృషి అనుకోండి నా టైము నా అదృష్టం అనుకోండి ఏదో అనుకోండి కానీ ఎప్పుడైతే నేను కృషికే మెయిన్గా నా నా మెయిన్ థింగ్ మొదటి దానికే దానికే కృషి అది ఎంత చేస్తే అంత ఎస్పెషల్ మ్యూజిక్లో అంటే మీకంటూ వెనక్కి తిరిగి చూసుకుంటే ఏ రకమైన అసంతృప్తులు లేవు కంప్లీట్లీయాలి ఒక సింఫనీ చేయాలంటే అది చాలా అదొక పెద్ద దానికి అది ఒక మొత్తం జీవితాన్ని అంకితం చేయాల్సింది అంకితం కంప్లీట్ అంకితం అది చిన్నతనం నుండి చదవాలి దాన్ని కంప్లీట్ గా తాజా గారు అవన్నీ బాగా స్టడీ చేసేది పాపం అది అదే ధ్యాస ఎక్కడుండి వచ్చాడు వీధుల నుండి వచ్చాడు ఎక్కడో గ్రామం గ్రామం నుండి వచ్చాడు వీధుల్లో ఆర్మ్ రొట్టి వాయించుకుంటూ బతికినోడు అయినా అటువంటి వాడు సింఫనీకి వెళ్ళి అతను సింఫనీ కంపోజ్ చేసి వాయింపించేది అది ఎంత గ్రేట్ భారతదేశానికే కాదు సంగీత ఫెటర్నిటీకే ఒక గొప్ప పేరు ఎవరు సాధించారు అది ఎవరు రెహమాన్ వెళ్ళి ఆస్కార్ అవార్డు తీసుకున్నారు కానీ సింఫనీ అనే చేసేది ఎవరు చేయలేదు బాంబేలో లక్ష్మీకాంత్ పేర్ల ఉన్నారు కదా ఈ ఆల్మోస్ట్ ఆల్ ఎలిజిబుల్ ఫార్ సింఫనీ కంపోజింగ్ ఒక వనరాజ్ బాటియా బాంబేలో ఒక జెర్రీ గోల్డ్ స్మిత్ లాగా అనమాట దే ఆర్ వెరీ గుడ్ కంపోజర్స్ జ్ఞానస్తు బట్ దే దే డీన్ వెంట్ ఫర్ సింఫనీ సింఫనీ ఎవరు ఎనలేకపోయారు సింఫనీ ఎందుకంటే మీరు డబ్బులు ఇస్తే వాయించే మ్యూజిషియన్స్ ఎవరు ఉండరు అక్కడ సింఫనీకి ఓకే మీరు రాచిన నోటేషన్ని ని ఒక పది మంది పది పన్నెండు మంది మొత్తం దాన్ని చూసి ఏంటంటే థియరిటికల్గా ఎత్తు ఉంది దీని రేంజెస్ ఎలా ఉన్నాయి సర్టిఫై చేస్తున్నా కానీ ఆర్కెస్ట్రా ఫస్ట్ వాంచర్ దాన్ని మరి ఇక నుంచి వచ్చేస్తాను పది లక్షలు ఇస్తాను కోటి రూపాయలు ఇస్తాను తీసుకోరు రూపాయలు కొట్టేద్దాం దొబ్బనే దొబ్బదా కదా అటువంటి ప్లేస్లో ఈయన ఎప్పటి నుండి స్టడీ చేస్తున్నాడు దాదాపు ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా సింఫనీని అంటే స్కూల్ వెస్టర్ నొటేషన్ నొటేషన్ ఆర్గనైజేషన్ అరేంజ్మెంట్స్ అన్ని స్టడీ చేస్తున్నాడు ఎప్పటి నుండో అండ్ గోల్ ఏంటి మనసులో నేను సింఫనీ అని గోల్ అలాగా సింఫనీ రాశాడు అది ఎంతవరకు సక్సెస్ ఏందో నాకు తెలియదు అది వదిలేద్దాం కానీ అంతవరకు తోరికి వెళ్ళాడు రీచ్ అయ్యాడు రీచ్ అయ్యాడు కదా అదే లండన్ ఫిల్ ఆర్మనోనిక్ ఆర్కెస్ట్రా వాయించిందంటే సరే వాళ్ళు ఏది వంచినా సింఫనీ వాయిస్తారు వాళ్ళు మామూలు ఇలా పాటలు పాడు వాంచరుగా ఆయన సింఫనీ వాయించారు కానీ ఓకే ఆ రోజు ఆడియన్స్ కూడా ఏంటంటే నాకేమనిపించింది అంటే యూరోపియన్స్ ఎవరు లేరు మొత్తం తమిళియన్సే ఉన్నారు సింఫనీ రాయల్ ఫిలో వాయిస్తూ ఉంటే రాయల్ మంచి ఆడిటోరియం అది ఆల్బర్ట్ లండన్ లో ఏదో మంచి ఓకే చేశారు ఒక్క యూరోపియన్ లీడర్ వాళ్ళు కదా ఎంజాయ్ చేయాలి వాళ్ళకి కొత్త సింఫనీస్ వాళ్ళు వినరు నో డౌట్ ఎట్ ఆల్ బట్ ఇది ఒక అచీవ్మెంట్ ఇలా జరగదు ఈ సింఫనీని విని ఒక వైరల్ అయ్యేంత విషయం కాదు ఐ కెన్ సే బ్లంట్లీ నేను ఎన్నో సింఫనీస్ విన్నాను ఆ సింఫనీ ఎక్స్ప్రెషన్ ఆ లైఫ్ ఇదే వేర్ దీంట్లో ట్రై చేశాడు కానీ ఎక్కడో ఉన్నవే ఉన్నాయి సింఫనీ అంటే తగుడు చాలా కొన్ని ప్లేసెస్ చాలా బాగున్నాయి కొన్ని ప్లేసెస్ ఫ్రేజింగ్స్ చాలా బాగున్నాయి ఉన్నా కూడా దానికి కాదుగా ఒక సింఫనీ అంటే బితవు మొదటప్పుడు ఎక్కడన్నా ఒపెరాస్లో మీరు స్విట్జర్లాండ్ వచ్చేటప్పుడు జెనేవా లండన్ కానీ యూరోప్లో ఎక్కడ చూసినా సింఫనీ అండ్ ఒపెరా మ్యూజిక్ అక్కడ డే డే డిమ్ రాక్ మ్యూజిక్ అసలు అసలు ఎలౌ చేయరు అక్కడ ఓ ఎస్ అదంతా కొడునా కొడుకులు బాధకుంటుంటారు ఒక సైడ్లో బట్ సింఫనీ అనేది ఒపెరా అనేది చాలా లైవ్లీగా ఉంటుంది ఆ అరేంజ్మెంట్స్ కానీ ఆ సౌండింగ్ కానీ ఎంత బాగా ఎంజాయ్ చేస్తారండి వాడు అసలు మ్యూజిక్ని హెల్దీగా ఉంటారు ఆ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తే సో యూఆర్ నాట్ ఫుల్లీ హ్యాపీ విత్ నాకైతే అంతగా అనిపించలేదు అంటే మేము చాలా భిన్నం కాబట్టి కానీ అటెంప్ట్మెంట్ గ్రేట్ ఎవరు రాయలేదు ఎంతవరకు సింఫుని రాసి సింఫుని ఆర్కెస్టర్ వాయింపించలేదండి ఎవరు భారతదేశంలో అది గ్రేట్గా అది ఒక్కటే అంతే అదే చెప్తారా అది గ్రేట్ ఇల్లరాజా ఆయన అనుకున్నది సాధించాడు సాధ ఇంతకు ముందు కూడా హౌ టు నేమ్ ఇట్ అనేది మామూలు ఆల్బమ్స్ మామూలు ఆల్బమ్ంగే చేశాడైన సింఫొనీ కదా సింఫొనీ కదా ఇది ప్యూర్ అవుట్ అండ్ అవుట్ సింఫనీ సింఫొనీ సామాన్య విషయం కాదు న్యూ అనదర్ వరల్డ్ కదండి సింఫొనీ ఆ రేంజ్కి వెళ్ళాడంటే ఇంకా మ్యూజిక్ లో ఈస్ అల్టిమేట్ గోల్ అనమాట ఇంకే ఎవరెస్ట్ మీద ఉన్నట్టే సింఫనీ రాసినప్పుడు ఇంకా వేరే మ్యూజిక్ చేయలేడు ఇంకా అతను అంతేనా ఇస్ సినిమా మీ మేబీ ఆయన ఆయనలో ఆ టాలెంట్ ఉంటుంది మహాన్ బోర్డ్ అయినా మేబీ ఉండొచ్చు కానీ మనం సింఫనీ చేసిన తర్వాత ఇంకా దాని మీదే తిరుగుతుంటుంది ఇంకా ఇంకా పైన ఎక్కడికి వెళ్దాం పైకి వెళ్దాం అని ఎస్ ఆ ట్రాక్ వేరు అంతే అవునండి అవును ఇప్పుడు యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो कुने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू ईयर्स वर्क परमिट अप टू फाइव ईयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन एट फाइव वन एट नाइन एट फाइव वन